అయినప్పటికీ బీసీలు కాంగ్రెస్ సైడే వెళ్ళారనుకోవచ్చా? సో బీజేపీ టచ్ చేయలేరా?
ఇప్పుడు బీజేపీని టచ్ చేయడం కాదు, వాస్తవంగా ఏంటంటే మనం రాజకీయంగా క్షుణ్ణంగా పరిశీలించేది ఉంటే బీసీని ముఖ్యమంత్రి చేస్తామని చెప్పేసి అనేటువంటి ఒక నినాదం ఇవ్వడం వల్ల బీజేపీ ఓటు బ్యాంక్ అనేది గణనీయంగా పెరిగింది.
ఓకే,
ఇక్కడ దాదాపు 6%లో ఉన్నట్టు 6% దగ్గర ఉన్నటువంటి దాదాపు 15% వరకు ఏంటంటే ఓటు బ్యాంకు పెరగడం జరిగింది.
7% ఉన్నటువంటిది 14, 13, 14. అవును,
అయితే దీనిలో ఇంకొక మతలబు ఉన్నది. ఏదైతే బీజేపీలో రాష్ట్ర అధ్యక్షుడిగా కొనసాగుతున్నటువంటి బండి సంజయ్ గారు ఆ రాష్ట్ర పదవి అధ్యక్ష పదవి నుంచి వెళ్ళి అతన్ని రిమూవ్ చేసి మళ్ళీ కిషన్ రెడ్డి గారిని ఎప్పుడైతే పార్టీ అధ్యక్షుడిగా చేసరికి ఏంటంటే బీసీలలో నమ్మకం సడలింది.
రాష్ట్ర అధ్యక్షుడు. ఓకే,
అలా కాకుండా ఏంటంటే అప్పటికి బీజేపీ మీద ఉన్నటువంటి నమ్మకంతో ఏంటంటే వాళ్ళు ఓటు బ్యాంకును పెంచడానికి ఉపయోగపడ్డారు.
సో డెఫినెట్గా బండి సంజయ్ గారు ఉంటే బీసీలు వన్ సైడ్ మళ్ళీ బీజేపీ నమ్మేవారు.
తప్పకుండా నమ్మేవారు, తప్పకుండా ఏంటంటే నమ్మకం పెరిగేది.
ఓకే,
అలా కాకుండా ఏంటంటే మళ్ళీ పార్టీ అధ్యక్షుని మార్చి మళ్ళీ ఒక కిషన్ రెడ్డి గారిని పెట్టేసరికి ఏంటంటే ఇది ఏ రకంగా ఉంటుందో అనేటటువంటి ఒక డోలాయమాన పరిస్థితిలోకి రావడం వల్ల బీసీలు ఏంటంటే పూర్తి స్థాయిగా వాళ్ళ ఎమ్మటి రాలేకపోయారు. అలా అని చెప్పి మీరు చూసేది ఉంటే అంత ముందు ఉన్నటువంటి కేవలం ఒకే ఒక స్థానం నుంచి వెళ్ళి 8 స్థానాలు కూడా బీజేపీ ఎగబాగినటువంటి విషయాన్ని కూడా మీరు గమనించవచ్చు.
ఓకే,
అంటే బీసీలు నిర్ణయాత్మక శక్తిగా ఉంటున్న విషయం అనేది అన్ని పార్టీలకు తెలుసు. కాకపోతే ఏంటంటే బీసీలు రాజకీయంగా ఎదగకపోవడానికి రెండు కారణాలు ఉన్నాయి.
ఓకే,
ఒకటి ఏంటంటే బీసీలలో ఎదిగినటువంటి రాజకీయ నాయకులు కానీ ఆర్థికంగా ఎదిగిన వాళ్ళు కానీ రాజకీయాలలో కూడా రాణించాలనేటటువంటి ఒక ఆలోచన, జిజ్ఞాస, ఒక యావ అనేది బీసీ సామాజిక వర్గంలో రాకపోవడం అనేది ఒక ప్రధానమైన కారణం అయితే, రెండో కారణం ఏంటంటే ఈ ప్రధాన పార్టీలన్నీ కూడా బీసీలను కేవలం ఓటు బ్యాంక్ లాగా వినియోగించుకొని ఏది ఓడ దాటిన తర్వాత బోడమల్లన్న అన్నట్టు వాళ్ళు ఏం చేస్తున్నారంటే బీసీలను అవకాశాలు ఇచ్చేటటువంటి తరుణంలో మాత్రం విస్మరిస్తూ ఉన్నారు. ఇది బీసీ సమాజం చాలా స్పష్టంగా గమనిస్తూ ఉంది. బీసీలు అనే వాళ్ళు చాలా క్షుణ్ణంగా కూడా జరుగుతున్న పరిణామాలను వాళ్ళు గమనిస్తూ ఉన్నారు. కాకపోతే తప్పకుండా ఒక ఆల్టర్నేటివ్ వ్యవస్థ బలపడలేదు. ఎందుకంటే బీసీలే పోయినసారి ఎన్నికలలో డైరెక్ట్గా కనుక పాల్గొనేటటువంటి ఒక ఆర్థిక బలమైన ఆర్థిక స్థితికి చేరుకోలేదు కాబట్టి ప్రస్తుతానికి మనకు బీఆర్ఎస్ ప్రభుత్వం కంటే కూడా కాంగ్రెస్ ప్రభుత్వం కొంత మేలనేటటువంటి ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇవ్వడం జరిగింది. కాంగ్రెస్ యొక్క గెలుపులో కూడా బీసీలు అదే రకంగా ఈ సామాజిక సంస్థలు కావచ్చు, ప్రజా సంఘాలు కావచ్చు, సివిల్ సొసైటీ అనేది వాళ్ళ వెనకాల రావడం వల్లనే కాంగ్రెస్కు గెలుపు అనేది అవలీలగైంది. అలా కాకుండా రేవంత్ రెడ్డి గారు చెప్పినట్టు ఇది కేవలం రేవంత్ రెడ్డి వల్లనో లేకపోతే కాంగ్రెస్ పార్టీ వల్ల జరిగింది మాత్రం కాదని చెప్పేసి మీ ద్వారా తెలియజేస్తున్నాను.
ఓకే ఓకే. సో మరి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి బీసీలు మద్దతు ఇచ్చారు దాదాపుగా. మరి ఇప్పుడు ఎంపీ ఎన్నికల్లో అన్యాయం జరిగింది అని చెప్పేసి బీసీ నేతలు కూడా కొంతమంది అంటున్నారు. మిగిలిన 3 చోట్లన్నా ఇప్పుడు ఖమ్మం ఉంది, కరీంనగర్ ఉంది, హైదరాబాద్, ఇక్కడ సైడ్ అన్నా బీసీలకు న్యాయం జరగాలని చెప్పేసి కూడా మొదటి నుంచి వాదన వినిపిస్తుంది. అయినప్పటికీ ఎక్కడ కూడా అగ్రకులాలకే ఛాయిస్ ఇస్తారని చెప్పేసి కూడా అంటున్నారు. మొన్న కార్పొరేషన్ చైర్మన్ విషయంలో కూడా ఎక్కువ శాతం ఓసీ సామాజిక వర్గానికి ఇచ్చారని చెప్పేసి అదొక వాదన కూడా వినిపిస్తుంది. అంటే మరి ఇప్పుడు ఎన్నికల్లో మరి బీసీలు, సో గతంలో కాంగ్రెస్ పార్టీని ఎంచుకున్నారు అసెంబ్లీ ఎన్నికల్లో, మరి ఇప్పుడు ఎటు సైడ్ వెళ్ళే అవకాశం ఉంది? 6 సీట్లు ఇచ్చినటువంటి కేసీఆర్, 5 సీట్లు ఇచ్చినటువంటి బీజేపీ, 3-4 స్థానాలు పర్మిట్ అయినటువంటి కాంగ్రెస్ సైడ్.
ఇప్పుడు మేము ఏమంటున్నాం అంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి గారితో మేము అనేక మార్లు కూడా చర్చలో పాల్గొనడం జరిగింది. ప్లస్ వారితో కూడా మాకు సన్నిహిత సంబంధం ఉన్నది. అయితే నేనేమంటున్నా అంటే రేవంత్ రెడ్డి గారు ఒక విషయాన్ని మేము సరి చేసుకోవాలని చెప్పేసి అని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. ఎందుకంటే మీకు తెలుసు బీసీల యొక్క ప్రాముఖ్యత ఏంటిది, అదే రకంగా ఏంటంటే కాంగ్రెస్ గెలుపులో బీసీలు ఏ రకంగా ఉపయోగపడని సంగతి మీకు తెలుసు. కానీ ఈరోజు మాత్రం మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత బీసీలను చిన్న చూపు చూస్తున్నటువంటి సంఘటన మాత్రం నేను కోకొల్లని మీకు చెప్పగలుగుతాను.
ఓకే
ఎందుకంటే ప్రధానమైనటువంటి అంశం ఏంటంటే మీరు ఏదైతే ఓడిపోయినటువంటి అభ్యర్థులు మళ్ళీ పార్లమెంట్ ఎన్నికలలో పోటీ చేయడానికి మేము అవకాశం ఇవ్వమని చెప్పేసి మీరే చెప్పిండ్రు, రైట్. నిజామాబాద్ నుంచి వెళ్ళి ప్రస్తుతం ఇప్పుడు జీవన్ రెడ్డి గారు గత అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయినా కూడా వాళ్ళకి అవకాశం ఇచ్చారు. మరి బీసీ సామాజిక వర్గం నుండి ఎల్బీ నగర్ వద్ద ఓడిపోయినటువంటి మధు యాష్కి గారికి ఎందుకు మీరు అవకాశం ఇవ్వలేకపోయారు? Number 1 point. Number 2 point ఏంటంటే మీరు మొన్నటిసారి ఏదైతే ప్రకటించినటువంటి కార్పొరేషన్ పదవులు, అంటే కోడ్ వచ్చే రోజు సాయంత్రం ప్రకటించినటువంటి కార్పొరేషన్ పదవులు ఎన్ని అంటే 37. ఆ 37 స్థానాలలో 37 కార్పొరేషన్ పదవులలో బీసీలకు ఇచ్చింది ఎంత అంటే మీరు ఇచ్చింది కేవలం 13 స్థానాలు మాత్రమే. అదేవిధంగా రెడ్డిలకు ఇచ్చినటువంటి స్థానాలు ఎన్ని అంటే 11 స్థానాలు. బీసీల పాపులేషన్ 56% ఈ యొక్క రాష్ట్రంలో ఉన్నది, రెడ్డిల పాపులేషన్ 5% మాత్రమే ఉన్నది. 56% ఉన్నటువంటి బీసీలకు మీరు ఇచ్చినటువంటి స్థానాలు 13, 5% పర్సంటేజ్ ఉన్నటువంటి రెడ్డిలకు ఇచ్చినటువంటి స్థానాలు 11. అంటే మీరు రెడ్డిలను బీసీలకు ఈక్వల్గా చూస్తున్నారా? బీసీల జనాభా ఎక్కడ, రెడ్డిల జనాభా ఎక్కడ? మరి మీరు రెడ్డిలకు అన్ని స్థానాలు ఏ రకంగా ఇవ్వగలిగారు? మీరు ఉదయపూర్ డిక్లరేషన్లో చాలా స్పష్టంగా చెప్పిన విషయం ఏంటంటే ప్రతి పార్లమెంటు నియోజకవర్గానికి ఇద్దరు బీసీలకు మేము అసెంబ్లీలో అవకాశం ఇస్తామని చెప్పేసి మీరు చెప్పారు.
ఓకే.
ఈ విషయం వాస్తవం కాదా? మరి ఉదయపూర్ డిక్లరేషన్లో మీరు పేర్కొన్నటువంటి విధంగా ఈ రాష్ట్రం లోపల బీసీలకు రావాల్సినటువంటి అవకాశాలు 34, 17 నియోజకవర్గాలున్నాయి కాబట్టి మరి 34 నియోజకవర్గాలలో బీసీలకు అసెంబ్లీలో అవకాశం ఇవ్వాల్సి ఉంటే మీరు ఇచ్చిన అవకాశాలు ఎన్ని? కేవలం 22. అప్పుడు మీరు చెప్పిన కారణం ఏంటిది? బీసీలు ఆర్థికంగా బలంగా లేరు, బీసీలకు ఇంకా టికెట్లు ఇచ్చేది ఉంటే మేము ఇప్పుడు గెలవాల్సి ఉంది అని చెప్పేసి మీరు అన్నారు కదా, రైట్. మరి మీరు అన్న తర్వాత ఇప్పుడు మీ చేతిలో అధికారం ఉంది కదా, బీసీలు మీ వెనకాలే వచ్చారు కదా, మరి ఈసారి మీరు అవకాశం ఇచ్చేటటువంటి తరుణం లోపల బీసీలకు ఎందుకు మీరు పెద్దపీట వేయలేకపోతున్నారు? బీసీలు దాదాపు 8 నుంచి 10 స్థానాలలో చాలా ప్రభావితమైన శక్తి విషయం వాస్తవం కాదా?
సో మొన్న నారాయణపేట సభలో కూడా బీసీలకు కావచ్చు, చిన్న కులాలను కూడా హక్కున చేర్చుకునేది కాంగ్రెస్ పార్టీ. ఎగ్జాంపుల్ షాద్నగర్ వీర్లపల్లి శంకర్ పేరు కూడా చెప్పడం అనేది జరిగింది. ముదిరాజ్ బిడ్డకు కూడా నేను రేపు 14 స్థానాలు వస్తే మంత్రి పదవి ఇస్తా అని చెప్పేసి కూడా చెప్పడం అనేది జరిగింది. So BC